ఈ వీడియోలో ఒక గ్రామాన్ని మనం ఏ విధంగా కట్టుబడి చేయాలి అనే దాని గురించి మీకు నేను ఒక పూర్తిగా క్లియర్గా తెలియజేస్తాను. ఎవరైతే ఇటువంటి వీడియోల మీద ఇంట్రెస్ట్ అయితే ఉండదో వాళ్ళు ఈ యొక్క వీడియోని మీరు స్కిప్ చేసి వెనక్కి వెళ్ళిపోవచ్చును. ఒకవేళ ఇంట్రెస్ట్గా మేము చూడాలి, వినాలి అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క వీడియోని మీరు పూర్తిగా చూడటం వల్ల మీకు ఒక క్లారిటీ అనేది వచ్చింది అన్నమాట. ఒక గ్రామాన్ని ఒక మంత్రం ద్వారా ఏ విధంగా కట్టుబడి చేయాలి అనే దాన్ని గురించి ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరిగింది అన్నమాట. అయితే అసలు గ్రామాన్ని మనం కట్టుబడి చేయవచ్చునా అంటే, గ్రామాన్ని అనేది మనం కట్టుబడి చేయవచ్చునండి. గ్రామం అంటే ఒక సిటీ కాదు, ఒక పల్లెటూరు ఉంది చూసారా. ఒక పల్లెటూరులో ఒక రెండు వందల ఇల్లు మూడు వందల ఇల్లు ఉంటాయి కదా, దాన్ని ఒక గ్రామం అంటారు, ఒక పల్లెటూరు అంటారు అన్నమాట. దాన్ని మనం ఒక మంత్రం ద్వారా కట్టుబడి చేయటం అంటే అది సహజమేనంటే సహజమేనా. ఎందుకంటే పూర్వకాలంలో ఇటువంటి మంత్రాలు అనేవి ఎక్కువగా ఉపయోగించేవాళ్ళు. ఎందుకు ఉపయోగించేవాళ్ళు అంటే అప్పుడు అంటు రోగాలు అనేవి గ్రామ గ్రామాలకి వస్తూ ఉండేవి. అదేవిధంగా ఒకరి నుంచి ఒకరికి వస్తూ వస్తూ ఉండేవి అన్నమాట. అటువంటి అంటు రోగాల నుండి మనం మనం కాపాడుకోవటం కోసం తంత్ర మంత్ర విద్యలు నేర్చుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ యొక్క మంత్రాల ద్వారా వ్యక్తి నుండి ఒక గ్రామం నుండి ఒక గ్రామానికి ఏమి సోకకూడదని వాళ్ళు ఊరు బయట ఊరు బయట వాళ్ళు ఒక మంత్రంతో రక్షణ రేఖలాగా ఒక కట్టుబడి చేస్తారన్నమాట. అప్పుడు అదేం జరిగిద్ది, ఎటువంటి దుష్ట శక్తులు కానీ అంటు రోగాలు కానీ అటువంటి ఆ గ్రామానికి తగలకుండా ఉండటం కోసం ఇటువంటి బంధనలు అనేవి వేస్తారన్నమాట. ఈ రోజుల్లో కూడా ఇటువంటివి ఉన్నాయా అంటే ఈ రోజుల్లో కూడా ఉన్నాయి, కానీ ఉపయోగించే వాళ్ళు చాలా తక్కువ అన్నమాట. కానీ ఇప్పుడు కూడా ఉపయోగిస్తారు. ఇప్పుడు ఉపయోగ వీటిలో కూడా రెండు రకాలుగా ఉంటాయండి. ఒకటేమో సాత్విక రూపంలో ఉండిద్ది, ఒకటేమో తాంత్రిక రూపంలో ఉండిద్ది అన్నమాట. సాత్విక రూపం అనేది మామూలుగా మనం ఇంట్లో ఏ విధంగా అయితే పూజ చేస్తామో ఆ విధంగా కట్టుబడి చేసేది. తాంత్రిక రూపం అనేది అది నెత్తురుతో కొద్దిగా చేయవలసి ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ వచ్చేసి ముందుగా మనం తాంత్రిక రూపం అనేది తెలుసుకుందాం. తాంత్రిక రూపం అంటే ఒక మాంత్రికుడు ఒక గ్రామాన్ని కట్టుబడి చేయటం కోసం అక్కడ కొన్ని నెత్తురును చూపించవలసి ఉంటుందన్నమాట. ఆ నెత్తురు చూపించే క్రమంలో ఆ ఊరు మొత్తం తాంత్రిక పద్ధతిలో రెండు రోజుల ప్రయోగం రెండు రోజుల ప్రయోగం జరిగింది అన్నమాట. ఈ రెండు రోజులు కూడా అక్కడ ఆ ఊళ్ళో ఎవరు కూడా మందు తాగకూడదు, ఎవరు కూడా మాంసం అనేది తినకూడదు, ఎవరు కూడా ఈ ఊరు నుండి పక్క ఊరికి వెళ్ళకూడదు, పక్క నుండి మన ఊరికి రాకూడదు అన్నమాట. ఈ విధంగా ఈ యొక్క రెండు రోజులు ఈ తాంత్రిక రూప పద్ధతిలో నెత్తురుతో బలి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఒక సాధకుడే తన చేతి నుండి ఒక రెండు మూడు చుక్కలను నెత్తురు అనేది తీయవలసి ఉంటుందన్నమాట. అంత ప్రమాదంతో కూడుకున్నది. ఇవి చాలా రకాలుగా ఉంటాయి. మనం నాకు తెలిసిన పద్ధతి మీకు తెలియజేస్తున్నాను, అంతేగాని రకాలు అనేక రకాలుగా ఉంటాయి అన్నమాట. ఆ విధంగా చేయటం వల్ల ఏం జరిగిద్దంటే పగడబందీగా ఆ ఊరికి ఒక రక్షణ కవచం అనేది ఏర్పడిపోయింది. ఎటువంటి దుష్ట శక్తులు కానీ ఎటువంటి ఇంకా బయట వాళ్ళు ఇంకా లోనకి ఎవరు కూడా రాలేరు అన్నమాట. అంటే మనుషులు కాదు. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఈ మధ్య ఒక విరూపాక్షి సినిమా అనేది ఒకటి వచ్చిందన్నమాట. ఆ విరూపాక్షి సినిమాలో ఆ ఊరు మొత్తానికి ఒక రక్షణ రేఖ గీస్తారన్నమాట. అంటే ఒక ఊరు నుండి రోగం ఒక ఊరికి వస్తుందని వాళ్ళు ఏం చేస్తారంటే ఆ అంటు రోగం అనేది మన ఊరిలోకి రాకూడదని ఆ ఆ మూవీ ఆ సినిమాలో వాళ్ళు చుట్టూ ఒక రక్షణ రేఖలాగా గీస్తారన్నమాట. గీసిన తర్వాత ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రక్షణ కూడా వాళ్ళ నెత్తురుతోటే గీస్తారు. గమనించండి, ఆ సినిమా చూసిన తర్వాత ప్రతి ఒక్క మనిషి ఎంతో కొంత వచ్చేసి కొద్దిగా అక్కడ ఆ నెత్తురు వేయటం ద్వారా దాన్ని మొత్తాన్ని తీసుకెళ్ళిపోయి వాళ్ళు ఆ రక్షణ రేఖలో వేయటం అనేది జరిగిద్ది అన్నమాట. ఆ విధంగా అంటే అనేక రకాలైన పద్ధతిలో ఉంటాయిలే. ఎప్పుడైతే ఒక వ్యక్తి అవతలకి వెళ్తాడో ఆ రక్షణ రేఖ అనేది చెడిపోవటం అనేది జరిగిద్ది అన్నమాట. అంటే ఆ రెండు రోజులు ప్రయో రెండు రోజులు మంత్ర ప్రయోగంలో వెళ్ళకూడదు అన్నమాట. ఆ తర్వాత వెళ్ళొచ్చా అంటే ఆ తర్వాత వెళ్ళొచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు అన్నమాట. కాకపోతే ఆ మంత్ర ప్రయోగం జరిగే ఈ రెండు మూడు రోజులు ఆ గ్రామంలో మందు మాంసాలు ఇటువంటి ఏమి కూడా జరగకూడదు. అదేవిధంగా బయటికి వెళ్ళకూడదు అన్నమాట. ఆ విధంగా చేసేసి ఇదంతా పెద్ద పెద్ద తాంత్రికులు చేస్తారన్నమాట. ఆ విధంగా చేయటం వల్ల మనకి ఏంటంటే మీకు చెప్పే కదా, అంటు వ్యాధులు రాకుండా చేసేవాళ్ళు కొంతమంది వాళ్ళు వాళ్ళ దుష్ట శక్తుల నుండి కాపాడుకోవడం కోసం అంటే ప్రతి ఒక్క ఊరికి ఒక బొడ్డు రాయి అనేది ఒక గ్రామ దేవతలాగా ఒక బొడ్డు రాయిని నిలబెడతారన్నమాట. ఆమెకి పూజలు పునస్కారాలు చేసేసి ఒక రాయిని నిలబెట్టి ఆ యొక్క రాయిని ఆ యొక్క రాయికి ప్రాణ ప్రతిష్ఠ చేస్తారన్నమాట. ఎందుకు చేస్తారంటే ఆ ఊరికి ఎటువంటి చెడు అనేది జరగకుండా, ఆ ఊరికి ఎటువంటి దుష్ట శక్తుల ప్రభావం అనేది ఉండకుండా ఒక బొడ్డు రాయిని అనే మనం ఊరు మధ్యలో కానీ లేకపోతే ఊరు స్టార్టింగ్లో కానీ లేకపోతే ఈ విధంగా నిలబెట్టి పూజలు అనేది చేసి దాన్ని అక్కడ నిలబెట్టి స్థాపితం చేస్తారు. అది ఎంతో శక్తితో కూడుకుందన్నమాట. అప్పుడు ఆ రాయి ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో ఆ చుట్టూ ఆ ఊర్లోకి ఏది కూడా ప్రవేశించకుండా ఆ ఆ యొక్క రాయికి ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు కదా, ఆమె ఒక గ్రామ దేవతలాగా ఉండి కాపాడుతూ ఉండిద్ది అన్నమాట. ఏ ఊరికైతే బొడ్డు రాయి లేకుండా ఉండిద్దో ఆ ఊరికి ఎక్కువగా దుష్ట శక్తుల ప్రభావం అనేది ఉండిద్ది అన్నమాట. అక్కడ కొద్దిగా ప్రమాదంతో కూడుకున్న అంటే ఒకరికి తెలియకుండా ఒకళ్ళు ప్రమాదం అనేది జరుగుతూ ఉండిద్ది అన్నమాట. ఇటువంటి కార్యక్రమంలో చాలామంది దాన్ని గమనించి ఇటువంటి మంత్రతంత్రాల ద్వారా ఆ ఊరికి ఒక రక్షణ కవచనాన్ని, ఒక గ్రామానికి ఒక రక్షణ కవచం అనేది ఏర్పరచుకుంటారు అనమాట. అంటే దీన్ని రక్షణ కవచంగాను కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఆ విధంగా మనం రక్షణ కవచంగా కూడా ఏర్పరచుకుంటారు అనమాట.
అయితే ఇది అనేక రకాల పద్ధతిలో ఉందన్నమాట. అయితే ఇంకోటి వచ్చేసి సాత్విక పద్ధతి. సాత్విక పద్ధతి అంటే మామూలుగా మన ఇంట్లో ఏ విధంగా అయితే పూజ చేస్తామో అదే విధంగా చేస్తారు. దీని గురించి నాకు తెలిసిన విషయం ఏంటంటే, ఇక్కడ మన విజయవాడ దగ్గర ఒక ఆయన ఉండేవాడు అనమాట. ఆయన పేరు కోటేశ్వరరావు గారని. చాలా పెద్ద అంత తాంత్రికుడు. అంటే అమ్మ దుర్గాదేవిని కొలుస్తాడు అనమాట, అమ్మవారిని కొలుస్తాడు. చాలా మంచివాడు అనమాట. ఇట్లా ఎట్లా అంటే అతని దివ్య దృష్టి అనేది మామూలు దివ్య దృష్టి కాదన్నమాట. అతను ఎట్లా రోడ్డు మీద వెళ్తూ ఉంటేనే కొల్ల కిలోమీటర్ దూరం దాకా అతనికి కనుచూపు మేరలో కూడా ఏమి కనపడేది, ఏముంది ఆ భూమిలో గుప్త నిధులు కానీ లేకపోతే దుష్టశక్తుల ప్రభావం కానీ అతనికి తెలిసిపోయేమాట. ఎందుకంటే అతని చేతికి ఒక కడియం అనేది ఉండిద్ది అన్నమాట. ఆ కడియం ద్వారా అతను ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఏం జరుగుతుందనేది కూడా చాలా స్పష్టంగా చెప్పగలడు, చూడగలడు అన్నమాట. అతనికి ఎంత దివ్య దృష్టి ఉందంటే, ఒకసారి ఏం జరిగిందంటే, అతను ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరైనా వచ్చినా సరే అనారోగ్యంతో బాధపడుతున్నా కానీ, లేకపోతే చిన్నపిల్లలకి ఏదన్నా దడుపుడు జ్వరాలు కానీ, కింద నేల చేష్టలు కానీ, ఇటువంటి వచ్చిన వాళ్ళ అందరికీ అతను చూస్తాడనమాట. అంటే విభూది పెట్టి మంత్రిస్తాడు. అతని చేతితో ఒక చిన్న మంత్రం పెడితేనే అతని శరీరంలో ఉన్న ఏ అయినా సరే పటాపంచలు అయిపోతాయి అన్నమాట. అటు అంత పవర్ఫుల్ గలవాడు. అయితే అతని ఇంటికి ఒకసారి ఒక మాంత్రికుడు వచ్చాడు. అది మనకు తెలియదు కదా. అతనంటే అప్పుడు మంత్ర సాధనలో ప్రాముఖ్యత పొంది ఉన్నాడు కాబట్టి అతను వచ్చి, అమ్మ కొద్దిగా విభూతింటి పెట్టమని అతని భార్యని అడిగి అడగటం జరిగిందన్నమాట. ఆమె అంది, ఆమె అడగగానే లోనకి వస్తుంది. లోనకి వచ్చేటప్పుడు అతను లోన్ నుండి బయటకు వచ్చాడు. వచ్చి విభూది లేదండి, విభూది అయిపోయింది అని అన్నాడు అన్నమాట. అంటే అదేంది స్వామి, విభూది మన దేవుని పట్టాల కాడ ఉంది కదా విభూది అని ఆమె భార్య అంది. అంటే అది పని చేయదులేమ్మా, విభూది లేదులే అన్నాడు ఇతను. ఎవరు, ఈ కోటేశ్వరరావు గారు అన్న ఆయన అన్నాడు. అప్పుడు అతనేమి అన్నాడు, లేదు స్వామి మా పిల్లలకు బాగోట్లేదు, కొద్దిగా మీ చేతి విభూది పెడితే మాకు మంచి జరిగిద్దని వచ్చాను మీకు, మేము అది పక్క ఊరు అది అతను చెప్పడం జరిగిందన్నమాట. అప్పుడు వాళ్ళిద్దరి మధ్య చిన్న గొడవ. అంటే ఇతనేమో లేదంటున్నాడు, అతనే కావాలన్నాడు. చివరికి ఇతను ఎవరు, కోటేశ్వరరావు గారు ఇవ్వాలి అతను మాంత్రిక ఈ తాంత్రిక విద్య నేర్చుకుని అతను ఇవ్వాలి. అతను వెళ్ళిపోయిన తర్వాత భార్య వచ్చింది. వచ్చి అదేందండి ఇంట్లో విభూది పెట్టుకుని లేదంటారు, చాలామంది నీ కాడికి వచ్చినప్పుడు అలా ఆ విభూతినే కదా నేను ఇస్తుంది, నేనుంటే నేను ఇస్తున్నాను, నువ్వు ఉంటే నువ్వు ఇస్తున్నావు అంటే, అప్పుడు అతను ఏం చెప్పాడంటే, వచ్చిన వ్యక్తి అనారోగ్యంతో వచ్చిన వ్యక్తి కాదు, అదేవిధంగా వాళ్ళ పిల్లలకు బాగోకపోతే వచ్చిన వ్యక్తి కాదు, అతను ఒక మాంత్రికుడు.
అతను నా శక్తిని చూడాలని నా నా చేతి ద్వారా ఏదైనా ఒక వస్తువుని తీసుకుని వెళ్దామని వచ్చాడు. అందుకోసమని నేను లేదని చెప్పాను, నువ్వు లోనకి వెళ్ళు అని అతను చెప్పాడు అనమాట. అంటే చూసావా, అది మనలాంటి వ్యక్తులకు సాధ్యం కాని పని. అతను ఒక వ్యక్తి మనసులో ఆలోచనలో ఒక వ్యక్తిలో ఉన్న విషయాలు చెప్పగలిగేంత పెద్ద తంత్రగాడు అన్నమాట. అదేవిధంగా ఒకసారి ఏం జరిగిందంటే, ఇతను ఒక గ్రామానికి ఒక ఒక అమ్మాయికి బాగు చేయాలంటే అతనే ఆమెకి చేతబడి చేసి ఉంటే బాగు చేయడం కోసం వెళ్ళవలసి వచ్చింది. ఆ వెళ్ళే మార్గంలో ఆ ఊళ్ళో అప్పుడు పన్నెండు ఒంటి గంట టైం అయిందన్నమాట. అప్పుడు ఆ టైం రోజున ఆటో వేసుకొని ఇతను వెళ్ళటం అనేది జరిగింది. ఇవన్నీ నేను ఎట్లా చెబుతున్నా అంటే అతనితో పాటు మా మా బ్రదర్ తిరుగుతూ ఉంటాడు అనమాట అతనితో. ఎందుకంటే అతని దగ్గర మా బ్రదర్ అనేది విద్య అనేది నేర్చుకు నేర్చుకుంటూ ఉండేవాడు అన్నమాట. అప్పుడు అతను తిరుగుతూ ఉండేవాడు. ఆ తిరుగుతూ ఉన్న మార్గంలో అతను ఊరు బయటికి వెళ్ళగానే అక్కడ ఆ ఊరు నిండా కుక్కలు, పల్లెటూర్లు కదా కుక్కలు ఉంటాయి కదా, ఆడ ఆపాడు. ఆపగానే అక్కడ దగ్గరనే కుక్కలు అనేవి అరవటం మొదలుపెట్టినాయి పన్నెండు గంటల టైంలో ఆటో. అప్పుడు అతను ఆటో దిగి మీరు ఎక్కడ ఉండండి అని చెప్పి ఆటో వెనక్కి వెళ్ళిపోయి రెండు నిమ్మకాయలు తీసుకొని మంత్రించేసి ఆ నిమ్మకాయలు అటు ఒకటి ఇటు ఒకటి పడేసాడంట. పడేసిన తర్వాత ఆటో నీకు నువ్వు ఎక్కడ ఆగమని చెప్పి ఆటో దిగి ఆటోని అక్కడ ఆపేసి వీళ్ళిద్దరు అంటే మాంత్రికులు అంటే సినిమా మోడల్లో చేతుల్లో కర్రలు బర్రలే ఉండే మామూలుగా నార్మల్గా ఈ రోజుల్లో మాంత్రికులు సినిమా మోడల్ ఎవరు ఉంటారు. ఎందుకంటే అతని దగ్గర విద్యున్నా కూడా లేనిలాగానే మామూలు నార్మల్గా ఉంటారు. ఒక చిన్న బొట్టు పెట్టుకుంటారు. అప్పుడులాగా ఎంత ఎడలు పెద్ద పెద్ద బొట్లు పెట్టుకోరు ఇప్పుడున్న మాంత్రికులు తాంత్రికులైనా కూడా. ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ చాలా ప్రమాదంతో కూడుకున్నాయి కదా, అందుకని ఎవరు కూడా కంటికి కనపడకుండా చిన్న చిన్న బొట్లు పెట్టుకొని విద్య అనేది మనసులో ఉంచుకుంటారు. ఒకవేళ ఏదైనా తంత్ర విద్య నేర్చుకున్న వాళ్ళు అయితే ఏం చేస్తారంటే వాళ్ళు ఊళ్ళో ఒక చిన్న గుడి లాంటిది కట్టించుకొని వాళ్ళు గుడి పూజారిగా ఉంటూ ఇటువంటి చిన్న చిన్న మంత్రతంత్రాలనే చేస్తారన్నమాట. అప్పుడు ఏమనుకుంటారు అంటే వాళ్ళు గుడి పూజారులే ఏదో అమ్మవారి సేవ చేసుకుంటూ అమ్మవారిని అనుకొని ఏదో బొట్టు పెడుతున్నాడు ఏదో దారం కడుతున్నాడు అనుకుంటారని ఈ విధంగా మాంత్రికులు ఈ ఈ పద్ధతిలో ఎప్పుడు ప్రయాణం సాగిస్తున్నారు అన్నమాట. అయితే అప్పుడు అతను ఏం చేశాడంటే ఆటో ఆడబెట్టేసి ఇంకా వీళ్ళిద్దరూ వెళ్ళటం జరిగింది. ఇతను వెళ్ళి ఆమె యొక్క ఆ స్త్రీకి బాగు చేసి వెనక్కి తిరిగి వచ్చిన దాకా కనీసం ఒక్క కుక్క కూడా పైకి లేకుండా నిద్రపోతుందంట. అంటే రోడ్డు నిండా కుక్కలే ఉండేయంట. ఇతను కుక్కల మధ్యలో కూడా నడుచుకుంటూ వెళ్తాడు. ఒక కుక్క కూడా పైకి లేకుండా కుయిక్కుమని అరవకుండా నిద్రపోతుంది. అంటే అంత మంత్ర మంత్రశక్తి ఉన్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇది ఎందుకు చెబుతున్నానంటే మీకు నేను ఒక గ్రామాన్ని మనం కట్టుబడి చేయవచ్చునని మీకు చిన్న ప్రశ్న కోసం చెబుతున్నమాట. ఇప్పుడు ఒక మంత్రంతో ఒక కుక్క కూడా వెళ్ళి తిరిగి వచ్చిన దాకా అరవకుండా చేశాడంటే అంతటి గొప్ప గొప్ప మాంత్రికులు ఎందుకు లేరు, ఉన్నారు. అయితే ఈరోజు మీకు నేను తెలియజేసేది ఏంటంటే ఈ యొక్క ప్రయోగం వచ్చేసి మీకు సాత్విక పద్ధతి అన్నమాట. దీన్ని ఈ యొక్క మంత్రం వచ్చేసి మీరు అంటే ఈ యొక్క మంత్రం అమావాస్య రోజున కానీ గ్రహణం రోజున కానీ మీరు ఈ మంత్రాన్ని సిద్ధి పొందవలసి ఉంటుందన్నమాట. ఆ సిద్ధి సిద్ధి పొందిన తర్వాత ఈ యొక్క మంత్రం అనేది ప్రయోగం చేయవలసి ఉంటుంది. అంటే ఊరు బయటకు రావాలి. ఊరు బయటకు వచ్చేసి అక్కడ మీరు కడ్డీలు వెలిగించేసి ఒక కొబ్బరికాయ కొట్టేసి పూలు పళ్ళు ఇవన్నీ పెట్టేసేసి ఈ మంత్రాన్ని మూడు సార్లు చదివి మీరు గ్రామం వైపు తిరిగి మూడు సార్లు అని ఊదాలన్నమాట. ఆ విధంగా ఊదినప్పుడు ఈ నువ్వు యొక్క మంత్రశక్తి అనేది ఆ ఊరు మొత్తం ఒక రక్షణ కవచంలాగా ఏర్పడిద్ది అన్నమాట. ఎప్పుడైతే ఆ గ్రామంలోంచి మళ్ళీ నువ్వు బయటికి వెళ్ళిపోతావో అది విడిపోయిద్ది. ఇక్కడ గమనించండి మీరు, నువ్వు ఊరు బయట అంటే ఊళ్ళోనే ఉంటావు, ఆ హద్దుల్లో ఉంటావు అన్నమాట. హద్దుల్లో ఉండి నువ్వు ఈ యొక్క మంత్రం ఊళ్ళో ఉండి కట్టుబడి చేస్తావు. కట్టుబడి చేసిన ఊళ్ళో ఉన్నంతసేపు ఈ యొక్క మంత్రశక్తి అనేది ఉండిద్ది. మళ్ళీ ఈ యొక్క మంత్రశక్తిని నువ్వు ఊరు బయటికి వెళ్ళిపోతావో మళ్ళీ మంత్రం అనేది విడిపోయిద్ది అన్నమాట. దీన్ని మళ్ళీ ఉప్పు తీసుకునేది ఏమన్నా తీసేది ఏమన్నా నువ్వు ఆ ఊళ్ళో నుంచి బయటికి వెళ్ళినా వెళ్తుంటుంది, అది విడిపోయిద్ది. అట్లా కాకుండా కొన్ని సంవత్సరాల ప్రకారం కావాలంటే అవి కొన్ని ఈ సాత్విక రూపంలో చేయవలసి ఉంటుందన్నమాట. ఇంకోటి కొన్ని ఏమో ఒక అమావాస్య పట్టు నుంచి ఒక అమావాస్య పట్టు దాకా చేయవలసి ఉంటుంది. ఈ విధంగా అనేక రకాల పద్ధతులు ఉన్నాయండి. ఈ మంత్రం మటుకి మనం పదివేల సార్లు జపం చేసి సిద్ధి పొందాలి. ఎందుకంటే అవి కొన్ని శక్తితో కూడుకున్నాయి కాబట్టి ఆపకుండా పదివేల సార్లు జపం చేసి సిద్ధి పొందాలి. ఆ సిద్ధి పొందిన తర్వాత ఈ యొక్క ప్రయోగం అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మంత్రం వచ్చేసి నీకు వీడియో మీద కూడా ఇస్తాను, కాకపోతే పూర్తి మంత్రం అనేది ఇవ్వను. ఎందుకంటే అవి కావాలి అనుకున్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి. నేను మీరు నాకు వాట్సాప్ కాల్ కాల్ చేయకూడదు, వీడియో కాల్ చేసినా చెప్తారన్నమాట. ఓన్లీ మెసేజ్లు, వాయిస్ రికార్డింగ్ తప్పితే ఇంకా రెండాటికి నేను రెస్పాన్సిబిలిటీ అవ్వనమాట. అప్పుడు మీకు ఆ పూర్తి మంత్రం అనేది ఇస్తాను. అసలు మంత్రం అనేది మీకు వీడియో మీద చూపిస్తాను. వాటిలో కొన్ని అక్షరాలు తీసేస్తాను అనమాట. అయితే ఎవరు చేసినా సరే మంచిని ఉద్దేశించి చేయండి, చెడుని ఉద్దేశించి ఎవరు కూడా ఇటువంటి ప్రయోగాలు చేయవద్దు. మీకు ఏంటంటే ఇటువంటి వీడియోలన్నీ తెలుసుకోవటం కోసం, అంటే ఇటువంటివి కూడా ఉన్నాయని తెలుసుకోవడం కోసం చూస్తున్నా, అంటే మీరు చేయమని మేము చెప్పట్లేదు అనమాట. అయినా ఇటువంటి చేసేవన్నీ కూడా ఒక గురువు సన్నిధానంలో నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎట్లా పడితే అట్లా చేస్తే ఇవి కొన్ని ఎఫెక్ట్ కొడుతాయి అన్నమాట. ఎఫెక్ట్ అంటే మన ప్రాణాలకి మనం ముప్పు తిప్పలు తెచ్చుకోవాల్సి ఉంటుంది. అవి దీని గురించి కూడా మీకు ఒక స్టోరీ చెబుతాను. ఒక సాధకుడు వచ్చేసి దెయ్యాలు భూతాలు ఉన్నాయా అని అడగటం అడిగాడు ఒక వ్యక్తి తెచ్చి. అంటే దెయ్యాలు భూతాలు నువ్వు చూస్తావంటే చూస్తాను, నేనైతే దెయ్యాలు భూతాలు లేవు అని చెప్పడంతో అతను ఏం చేశాడంటే సరే అని ఒక కొబ్బరి చిప్పని తీసుకోమని చెప్పాడు అనమాట. తీసుకోమని చెప్పి ఆ కొబ్బరి చిప్పని మధ్యకు పగలగొట్టి లో ఉన్న కొబ్బరి మొత్తం బయట తీసేయమని చెప్పాడు. తీసిన తర్వాత దానికి వెనక పక్క మూడు కన్నులు ఉంటాయి కదా, వాటిలో ఒక కన్నుకి బెజ్జం పెట్టని చెప్పాడు. ఈ బెజ్జంలో గుండా నేను ఒక మంత్రం చెబుతాను, ఈ మంత్రం చూస్తూ ఈ బెజ్జంలో గుండా నువ్వు బయటకు చూడని చెప్పడంతో ఎప్పుడైతే అతను ఆ బెజ్జంలో గుండా బయటకు చూశాడో అతనికి ఈ దెయ్యాలు చూడాలనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కనపడటం జరిగింది. అది కనపడుతుందని మెంటల్ వచ్చేసింది అన్నమాట. కాబట్టి దేంతో కూడా మనం తక్కువ అంచనా వేసి ఇటువంటి విషయాలు కూడా సాధన చేయకండి. తెలుసుకున్న తర్వాత గురువు సన్నిధానం చేయటం వల్ల మీకు మీ కుటుంబానికి చాలా మంచిది అన్నమాట. ఎందుకంటే ఇది ఒకరితో పోయేది కాదు, కుటుంబం కుటుంబం కూడా ఒక్కోసారి కుటుంబం కుటుంబం మొత్తం గల్లంత అయిపోద్ది. కాబట్టి ఏం చేసినా సరే మీకు తెలిసిన గురువుల దగ్గర, పెద్ద పెద్ద తాంత్రిక సాధకుల దగ్గర నేర్చుకొని చేయండి. ఎవరైతే ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నారో, ఆర్థిక పరిస్థితులు అంటే డబ్బు సమస్యల్లో మేము చాలా రుణాల్లో ఉన్నాం, చాలా మేము చాలా అప్పుల్లో ఉన్నాము. అదేవిధంగా మేము ఎంత సంపాదిస్తున్న రూపాయి అనేది మాకు మిగలటం లేదు. అదేవిధంగా మేము ఏం చేయాలి అని చాలామంది ఈ రోజులంటే ఈ ప్రపంచాన్ని శాసిస్తుంది డబ్బు కాబట్టి ఆ యొక్క డబ్బు ఈ ప్రభావం ఎవరి మీద ఎవరి మీద అయితే ఉండిద్దో వాళ్ళందరూ చాలా కష్టాల్లో ఉంటారు, చాలా ప్రాబ్లమ్స్లో ఉంటారు అన్నమాట. అటువంటి వాళ్ళ కోసం, ఏ పూటకి ఆ పూటకి జరుపుకోలేని వాళ్ళ కోసం, రుణాలు ఉన్న వాళ్ళ కోసం, అదేవిధంగా ఎవరైతే బిజినెస్ వ్యాపారం చేస్తున్నారో వాళ్ళకి ఒక మంచి స్థాయిలోకి రావడం కోసం నేను ఒక శక్తివంతమైన ఒక కార్డు మీద కుబేరుడికి సంబంధించిన యంత్రం ఒకటి బీజాక్షరం మంత్రంతో కార్డు అనేది తయారు చేయబడింది. ఒక పక్క మీకు వచ్చేసరికి చాలా పవర్ఫుల్ గల పవర్ఫుల్ గల నెంబర్లతో మీ మనీ అట్రాక్షన్ చేసే పవర్ఫుల్ గల నెంబర్లు అనేది ఒక పక్క వేయటం అనేది జరిగింది. అదేవిధంగా మనీని అట్రాక్షన్ చేసే సింబల్స్ కూడా వేసామన్నమాట. మీకు ఏ విధంగా మీరు ఏ విధంగా చూసుకున్నా సరే మీకు నాలుగైదు రకాలుగా మనకి ఉపయోగపడే విధంగా ఆ యొక్క కుబేరుడి కార్డు అనేది నేను తయారు చేయటం అనేది జరిగిందన్నమాట. అయితే ఈ యొక్క కుబేరు కార్డు మీరు తీసుకోవటం వల్ల మీరు ఒకరు మీకున్న సమస్యలు మొత్తం ఒకటి రెండు రోజుల్లోనే పోతాయి అంటే పోవని చెబుతాను. ఎందుకంటే కుబేరు కార్డు అనేది మన దగ్గర పెట్టుకున్నప్పుడు మనం ఏం జరిగిద్దంటే, మీరు చేసిన ఒక వ్యాపారం కానీ బిజినెస్ కానీ ఏదైనా సరే దానిలో మీకు లాభాలు అనేవి చూపించి ఒక రూపాయి మీకు ఈరోజు మీరు వంద రూపాయలు సంపాదిస్తే రెండు రెండు వందలు సంపాదించే మార్గం అనేది మనకు చూపించింది. అనేక రకాలైన పద్ధతుల్లో మీకు అనేక రకాలైన మార్గాల ద్వారా ధనం అనేది మీ వైపుకి లాగటం అనేది జరిగింది అన్నమాట. ఆ ప్రక్రియల యొక్క కుబేరుడు యంత్రంతో తయారు చేసిన కార్డు అనేది తయారు చేశాను. ఇది ఒక చిన్న ఏటీఎం కార్డు లాగా ఉండిద్ది అన్నమాట. ఎంతో చిన్న ఏటీఎం కార్డు లాగా ఉండిద్ది. దీన్ని మీరు ఒక మూడు రోజులు మీ పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసి దీన్ని మీ పర్సులో కానీ మీరు డబ్బులు ఎక్కడైతే పెడతారో అక్కడ పెట్టుకుంటే చాలు. మీరు దీని గురించి డైలీ మంత్రతంత్రాలు చేయవలసిన అవసరం అయితే లేదు. ధనం అనేది మీ వైపు అట్రాక్షన్ అవ్వటం అనేది జరిగిద్ది అన్నమాట. అంతేగాని ఈ యొక్క కార్డు తీసుకోవటం వల్ల మాకున్న కష్టాలు మొత్తం రెండు మూడు రోజుల్లో పోతాయి, ఒక నాలుగైదు రోజుల్లో పోతాయి అనుకోవద్దు. ఎందుకంటే దేనికైనా సరే ఒక సమయం, ఒక సందర్భం అనేది ఉంది, దేనికైనా సరే ఒక టైం అనేది ఉండిద్ది అన్నమాట. ఏదైనా ఒక శక్తి మన మీద పని చేయాలంటే దానికంటూ ఒక టైం ప్రకారం అది కొద్ది క్రమేణా క్రమేణా అది డెవలప్ అవుతూ వెళ్ళిద్ది. కానీ ఒకేసారి ఈ కార్డు తీసుకోగానే లక్షలు వచ్చి కురుస్తాయి అని అనుకోవద్దు. క్రమేణా క్రమేణా మీకు మీకు ఒక నెల రోజుల నుంచి దీని యొక్క ప్రభావితం అనేది మీకు చూపించడం అనేది జరిగింది. ఇంకా అక్కడి నుంచి క్రమేణా క్రమేణా మీరు చేసే బిజినెస్ కానీ వ్యాపారం దేంట్లైనా సరే మీకు ఒక రూపాయి వచ్చే విధంగా చేసే పవర్ఫుల్ గల కార్డు అన్నమాట. అదేవిధంగా ఎవరైతే ఇటువంటి కార్డు తీసుకోవాలనుకుంటున్నారో నేను వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను. ఎవరు కూడా నాకు వీడియో కాల్ చేయొద్దు, ఆడియో కాల్ చేయొద్దు. చేసినా కూడా ఫోన్ అనేది ఎత్తబడుతుందన్నమాట. మీకు కార్డు కావాలనుకుంటున్న వాళ్ళు ఎవరైతే అనుకు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మెసేజ్ రూపంలో, వాయిస్ రూపంలో పెట్టండి. ఇప్పటికి చాలామంది ఆర్డర్స్ అనేవి ఇస్తున్నారు, పంపించేస్తున్నాము. ఈ సమస్యల నుండి ఎవరైతే బయటపడాలనుకుంటున్నారో వాళ్ళు ఈ యొక్క కార్డు అనేది తీసుకొని మీ లక్షల అప్పులు ఉన్నా సరే తీరుస్తారని నేను చెప్పను. ఆ లక్షల్లో సగమైన మీరు ఆ లక్షల్లోంచి సగమైన మీరు బయటపడతారని మటుకు నేను గ్యారంటీ ఇస్తున్నాను. అయితే మీరు కార్డు అంటున్నారు, ఇది వేలల్లో ఉండిద్దేమో అనుకుంటున్నారు. వేలల్లో కాదు, మీ రెండు అరిచేతులకు ఉన్న వేళ్ళు సంఖ్య అంత ఉండిద్ది. అంటే వేలు కాదు, వందల్లో ఉండిద్ది అన్నమాట. కాబట్టి మీరు తీసుకోవాల్సిన వాళ్ళు నేను ఈ వీడియోలో నా నెంబర్ అనేది ఇస్తాను. అక్కడ మీరు వీడియో కాల్ కానీ ఆడియో కాల్ చేయకుండా వాట్సాప్ నెంబర్ ద్వారా మీ వాయిస్ మెసేజ్ అదేవిధంగా టైప్ చేసి పంపించండి.